Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి న్యూ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇండియన్ ఎకానమీకి సంబంధించి test series with video explanation సంబంధించిన న్యూ కోర్స్ అయితే లాంచ్ చేశాం. సో దీనిలో మీకు ఇండియన్ ఎకానమీ కావచ్చు, అదేవిధంగా ఇష్యూస్ ఆఫ్ డెవలప్మెంట్ చేంజ్ అని చెప్పేసి మనకు పార్ట్ సికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. మొత్తం టెన్ చాప్టర్స్ అంటే హండ్రెడ్ మార్క్స్ సంబంధించిన test series with video explanation అయితే ఉంటుంది. సో లాంచింగ్ డే సందర్భంగా దీన్ని ఇప్పుడైతే టూ ఫిఫ్టీకే ఇస్తున్నాం. సో త్వరలో దీని ప్రైస్ కూడా పెంచబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని దీనికి సంబంధించినటువంటి శాంపిల్ వీడియోస్ కూడా ఉంటాయి. సో అక్కడ శాంపిల్ వీడియోస్ చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. ఇంకా అదే కాకుండా గ్రూప్ వన్కి సంబంధించి కావచ్చు, గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేయడం జరిగింది. సో వీటికి సంబంధించి కూడా ప్రైస్ అయితే త్వరలో పెంచబోతున్నాం. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని సో వాటికి సంబంధించి అక్కడ శాంపిల్ టెస్ట్ ఉంటుంది, చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి రేపటి నుంచి ఎక్సైజ్ కానిస్టేబుల్లకు శిక్షణ అని చెప్పేసి నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో కానిస్టేబుల్ న్యూ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే Telangana state prohibition and excise constable శిక్షణ ఈ నెల ఈ నెల నాలుగున ప్రారంభం కానుంది. హైదరాబాద్ అప్పా జంక్షన్ వద్ద ఉన్నటువంటి ఎక్సైజ్ ట్రైనింగ్ అకాడమీలో ఈ శిక్షణ ఏర్పాట్లు చేసినట్లు ఆ శాఖ ఉన్నతాధికారులు మంగళవారం వెల్లడించారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొదటి బ్యాచ్లో నూట ఇరవై మంది ట్రైనీలకు శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. సో మిగిలిన వారిని ఫీల్డ్ ట్రైనింగ్కి పంపనున్నారు. అయితే మొదటి బ్యాచ్లో శిక్షణ ఇచ్చేటువంటి నూట ఇరవై మంది అభ్యర్థులు ఇప్పటికే సమాచారం ఇవ్వగా వారు ట్రైనింగ్ అకాడమీలో రిపోర్ట్ చేసినట్టు తెలిసింది. సో ప్రస్తుతం శిక్షణకు వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఐదు మంది కానిస్టేబుల్ సిద్ధంగా ఉన్నట్లు ఎక్సైజ్ ఉన్నతాధికారులు సమాచారం అందింది. సో కాగా శిక్షణ శిక్షణకు రిపోర్ట్ చేసేందుకు ఈ నెల పదమూడు వరకు అవకాశం ఉండడంతో ఎక్కువ మంది అభ్యర్థులు శిక్షణకు వస్తారని అధికారులు భావిస్తున్నట్లు ఇక్కడ మనకు ఎక్సైజ్ కానిస్టేబుల్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. దాంతోపాటు నిన్న మనకు టీఎస్ఎల్పిఆర్బీ నుంచి సో పీటీఓ కానిస్టేబుల్కి సంబంధించిన రిజల్ట్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. నా మార్నింగ్ మనకు దీనికి సంబంధించిన రిజల్ట్స్ అయితే టీఎస్ఎల్పిఆర్బీ రిలీజ్ చేసింది. ఆల్రెడీ ఈ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేయడం జరిగింది. సో ఇక్కడ జోనల్ వైజ్గా సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్ యొక్క హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, వాళ్ళ యొక్క నేమ్స్ అయితే ఇచ్చారు. ఎవరైతే వీటికి సంబంధించి ఎగ్జామ్ రాశారో అభ్యర్థులు ఒకసారి మీరు టీఎస్ఎల్పిఆర్బీ వెబ్సైట్కి వెళ్ళి చూసుకోండి. లేదంటే మన ఛానల్ యొక్క టెలిగ్రామ్లో కూడా వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అయితే షేర్ చేశాను. ఎవరికైనా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ సంబంధించి జాబ్ వచ్చినట్లయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం DSCకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. DSC దరఖాస్తులకు గడువు పెంపు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. జూన్ ఇరవై వరకు ఆన్లైన్లో స్వీకరణ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే DSC దరఖాస్తులకు గడువు జూన్ ఇరవై వరకు పొడిగిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ బోర్డు వెల్లడించింది. సో అప్పటి వరకు ఆన్లైన్లో DSC దరఖాస్తులు స్వీకరించినట్లు పేర్కొంది. ఇక జూలై పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు ఆన్లైన్లో DSC పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపింది. సో ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన రాష్ట్ర ప్రభుత్వం DSC నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. సో అది విషయం మనకు తెలిసినటువంటి. సో తొలుతగా మార్చి నాలుగు వరకు మార్చి నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వరకు DSC ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరించినట్లు విద్యాశాఖ ప్రకటించింది. సో నేటితో ఆ గడువు ముగియడంతో ఈ నేపథ్యంలో ఇటీవల టెట్ నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి విద్యాశాఖ అందులో అర్హత సాధించిన వారికి సైతం DSCకి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. సో జూన్ మూడు వరకు మూడు నాటికి టెట్ పరీక్ష పూర్తి కానున్న విషయం తెలిసిందే. సో దాని తర్వాత మనకు DSCకి సంబంధించినటువంటి ఎగ్జామ్ కూడా ఈసారి ఆన్లైన్లో కండక్ట్ చేయబోతున్నారు. టెన్ డేస్ పాటు ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అండ్ ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ సందేహాల పరిష్కారానికి హెల్ప్ డెస్క్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వీళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. మీకు ఏమైనా దీనికి సంబంధించి డౌట్స్ ఉన్నట్లయితే వీళ్ళకి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని మీరు క్లారిఫై అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఏఓ డిఏఓ పోస్టుల భర్తీకి సమాంతర రిజర్వేషన్ అని చెప్పేసి ఇచ్చారు. ఆల్రెడీ మనం నిన్నటి అప్డేట్లో చూసాం. సో వీటికి సంబంధించి మనకు బ్రేకప్ వేకెన్సీస్, ముఖ్యంగా ఏదంటే హారిజెంటల్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీ సంబంధించినటువంటి పీడిఎఫ్ అయితే మనకు TSPSC వెబ్సైట్లో అప్డేట్ చేస్తారు. ఒకసారి వెళ్ళి చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ నవోదయలో పదమూడు వందల డెబ్బై ఏడు ఉద్యోగాలకు సంబంధించి మనకు నాన్ టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించి చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో వీటికి సంబంధించి ఇంకా అప్లై చేసుకోవడానికి అయితే టైం ఉంది. ఆల్రెడీ నేను గతంలో కూడా ఒకసారి మీకు చెప్పడం జరిగింది. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వీటికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఇది కొంచెం బ్లర్ అవుతుంది. నేను దీని యొక్క ఇమేజ్ క్లారిటీ ఉండేటువంటి ఇమేజ్ని మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. సో వీటికి సంబంధించి పరీక్ష ఎలా ఉంటుంది అండ్ క్వాలిఫికేషన్ ఏంటి, సిలబస్ ఏంటంటే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. చాలా మంచి నోటిఫికేషన్. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి Electronics Corporation of India Limited E C I L నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మొత్తం థర్టీ వేకెన్సీస్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో గ్రేడ్ టూ టెక్నీషియన్కి సంబంధించిన ఉద్యోగాలు, అర్హత కావచ్చు, ఎంపిక ఇంకా తదితర వివరాలన్నీ వెబ్సైట్లో చూడవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ పదమూడు అనేది లాస్ట్ డేట్ ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి చూసి మన హైదరాబాద్ బేస్డ్ కంపెనీ కనుక సో అక్కడ నుంచి మీరు మనం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు మన లోకల్లోనే జాబ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది కనుక మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే ఒకసారి ఆ నోటిఫికేషన్ చూసిన తర్వాత అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే చాలా మంచి ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. భారత రాజ్యాంగం రాజకీయాలు అని చెప్పేసి, సో పటిష్ట ప్రజాస్వామ్యానికి విశిష్ట సూచనలు అని చెప్పేసి ఇక్కడ ఒక మంచి ఆర్టికల్ అయితే ఉంది. భారతదేశంలో మనకి ఎన్నికల సంస్కరణలకు సంబంధించి ఎవరేం చేశారు, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఇది. ఎందుకంటే ఇటీవల కాలంలో మనకు ఎన్నికల సంఘం సంబంధించి ఎక్కువ వార్తల్లో ఉంటుంది కనుక ఈసారి మనం ఇక్కడ నుంచి ఒక బిట్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఒకసారి దీన్ని మీరు రివిజన్ పర్పస్లో చదివేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఇక్కడ మనకు ఇది ఆమ్లాలు, క్షారాలు, లవణాలు అనేటువంటి టాపిక్ మీద కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. సో వీటిని కూడా ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూడండి. దాంతోపాటుగా నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో కూడా చాలా మంచి ప్రాక్టీస్ బిట్స్ వస్తున్నాను, నేను మీకు డైలీ చెప్తున్నాను. ఒకసారి మీరు దాన్ని కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. So next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి.
ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అయితే కలిపి అందిస్తున్నాం. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే Indian A I software engineer Devika అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. భారతీయ డెవలపర్ సృష్టి అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రపంచంలోనే మొట్టమొదటి ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ డెవిన్కు పోటీగా భారత్కు చెందినటువంటి software developer V H Mushid open source A I software engineer దేవికాను రూపొందించారని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు ప్రపంచంలోనే మొట్టమొదటి ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ వచ్చేసి మనకు డెవిన్, ఇది అమెరికాకు సంబంధించి అయితే మనకు గత నెలలో దీన్ని అయితే తయారు చేశారు. ఇప్పుడు దీనికి పోటీగా మన భారత్ నుంచి దేవిక అనేటువంటి ఇంజనీర్ని అయితే తీసుకురావడం జరిగింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ చాలా ఇంపార్టెంట్, పేరు గుర్తుంచుకోండి. ఇది తీసుకొచ్చిన వాళ్ళు ఎవరంటే మనకు సో ముషీద్ అనేటువంటి ఓపెన్ సోర్స్కి సంబంధించినటువంటి కంపెనీ వాళ్ళు దీన్ని తీసుకురావడం జరిగింది, ఇది గుర్తుంచుకోండి. సో ఇది ఒక ఏజెంటిక్ ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట. సో మనుషులు అందించేటువంటి హై లెవెల్ సూచనలు అర్థం చేసుకోగలదు, వాటిని వివిధ భాగాలకు భాగాలుగా విభజించి అవసరమైనటువంటి సమాచారాన్ని శోధించి ఇచ్చిన లక్ష్యాన్ని సాధించేలా కోడ్ రాయగలదట అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ఎవరైతే ఈ ముషీద్ అయితే వివరించడం జరిగింది. So America software company company ఏదైతే మనకు ఈ కాగ్నిషన్ కాగ్నిషన్ ఏఐ గత నెలలో డెవిన్కు డెవిన్ను మార్కెట్లోకి విడుదల చేసింది. సంక్లిష్టమైనటువంటి ఇంజనీరింగ్ టాస్క్లను పూర్తి చేయడం దీని యొక్క ప్రత్యేకత. సో అత్యంత పాపులర్ అయినటువంటి డెవిన్ డెవిన్కు పోటీగా ఈ దేవిక నిలబెట్టడమే తన ఉద్దేశం అని చెప్పేసి ముషీద్ తెలిపినట్టు ఇక్కడ జరగవచ్చు. సో యూజర్ల ప్రమేయం లేకుండా కంప్యూటర్ కోడ్లో లోపాన్ని ఇది సర్చ్ చేస్తుందని చెప్పేసి తెలిపారు. చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో మనకు ప్రపంచంలోనే మొట్టమొదటి ఈ కాగ్నిషన్ ఏఐ వాళ్ళు సృష్టించినటువంటి డెవిన్ ఇప్పుడు మన భారత్లో దీనికి సంబంధించి సేమ్ ఏది దేవిక అనేటువంటిది రావడం జరిగింది. సో ముషీద్ అనేటువంటి సాఫ్ట్వేర్ డెవలపర్ దీన్ని తయారు చేయడం జరిగింది. సో ఈ నేమ్స్ గుర్తుంచుకొని నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ నెక్స్ట్ చూసినట్లయితే మనకు కాశ్మీర్లో వాయుసేన హెలికాప్టర్ల అత్యవసర ల్యాండింగ్ విన్యాసం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో అత్యవసర ల్యాండింగ్ కసరత్తులో భాగంగా భారత వైమానిక దళానికి చెందినటువంటి ఐదు హెలి ఐదు హెలికాప్టర్లు మంగళవారం జమ్మూ కాశ్మీర్ జాతీయ రహదారిపై దిగాయి. సో తెల్లవారుజామున రెండు గంటల యాభై ఐదు నిమిషాల సమయంలో ఈ విన్యాసం జరిగిందట. సో జమ్మూ కాశ్మీర్లో ఇలాంటి కసరత్తు చేపట్టడం ఇదే మొదటిసారి. సో దీంతో అత్యవసర ల్యాండింగ్ సౌకర్యాన్ని అందుబాటులోకి తెచ్చినటువంటి మొదటి కేంద్రపాలిత ప్రాంతంగా మనకు జమ్మూ కాశ్మీర్ గుర్తింపు పొందినట్లు చూడవచ్చు. సో ఇలాంటి సౌకర్యం మనకు అంతకుముందు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లో ఇప్పటికే అందుబాటులో అయితే ఉందట. ఇప్పుడు మనకు మొట్టమొదటిసారిగా కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్లో ఈ విన్యాసం అయితే చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. ఇటీవల ఈ క్రింది ఏ కేంద్రపాలిత ప్రాంతంలో మనకు అత్యవసర హెలికాప్టర్ ల్యాండింగ్ విన్యాసాలు చేశారు అని చెప్పేసి నేరుగా బిట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదే మొదటిది కనుక గుర్తుంచుకొని జమ్మూ కాశ్మీర్లో దీనికి సంబంధించినటువంటి విన్యాసం చేశారట. ఐదు హెలికాప్టర్లు అయితే దించడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. చంద్రుడిపై మొక్కలు పెంచనున్నటువంటి నాసా అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో డక్వీడ్, క్రేస్, బ్రాసికా మొక్కలతో లీఫ్ ప్రయోగం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఇంటి లివింగ్ రూమ్లో కుండీ మొక్క, దాన్నే మనం పాట్ ప్లాంట్ అని చెప్పేసి అంటాం, పెంచడం కనీసం కొన్ని నెలల పాటైనా అది సజీవంగా ఉండేలా చూడటం మనకు కష్టం కావచ్చు. కానీ ఆర్టిమిస్ త్రీ యాత్ర ద్వారా చంద్రుడిపైకి మళ్ళీ వ్యోమగాములను పంపనున్నటువంటి అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా మాత్రం ఇంతకంటే పెద్ద సవాళ్ళను స్వీకరించబోతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చంద్రుని ఉపరితలంపై ఈ డక్వీడ్ కావచ్చు, అదేవిధంగా క్రేస్ అండ్ బ్రాసికా మొక్కలను పెంచడమే ఆ సవాల్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. చంద్రుని ఉపరితలం పైన మొక్కలు పెంచేటువంటి ప్రయోగాన్ని ప్రయోగం చేయబోతున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. అమెరికాకు సంబంధించినటువంటి నాసా అని చెప్పేసి ఇచ్చారు. రెండు వేల ఇరవై ఆరులో మనకు జాబిలిపై నాసా నిర్వహించ తలపెట్టినటువంటి మూడు ప్రయోగాల్లో ఈ లీఫ్ లీఫ్ అంటే ఏంటంటే lunar expert on agriculture flora అనేటువంటి అన్నాడు. దీని అబ్రివేషన్ ఇది గుర్తుంచుకోండి, ఇది ఒకటి. సో చంద్రుని ఉపరితలంపై మొక్కలను పెంచేందుకు నాసా ప్రయత్నించడం ఇదే తొలిసారి. అంతరిక్షంలో పరిస్థితులను మొక్కలు ఎలా తట్టుకోగలుగుతాయి తెలుసుకునేందుకు మనకు ఈ కొలరాడోలో ఉన్నటువంటి స్పేస్ ల్యాబ్ టెక్నాలజీ సంస్థ ఈ లీఫ్ అనే ప్రయోగాన్ని డిజైన్ చేసిందట. దీనిలో భాగంగా వ్యోమగాములు ఈ తేల్ క్రేస్ కావచ్చు, అదేవిధంగా డక్వీడ్, అదేవిధంగా రెడ్ అండ్ గ్రీన్ బ్రాసికాతో కూడినటువంటి ఆ శాంపిళ్లతో కూడినటువంటి గ్రోత్ చాంబర్స్ను చంద్రుని ఉపరితలంపై నెలకొల్పారంట. సో ఈ కా ఈ క్యాప్సూల్లో అధిక రేడియేషన్ కావచ్చు, సూర్యకాంతి, అదేవిధంగా అంతరిక్ష శూన్యత నుంచి మొక్కలు రక్షణ కల్పించడంతో పాటు వాటి యొక్క పెరుగుదలను వ్యోమగాములు పర్యవేక్షించేందుకు పర్యవేక్షించేందుకు వీలు కలుపుతుందట. సో లీఫ్ ప్రయోగానికి ఎంపిక చేసినటువంటి మూడు రకాల మొక్కలు భవిష్యత్తులో ఇతర గ్రహాలపై కూడా ఏదైతే మానవ ఖాళీలను ఏర్పాటు చేయడంతో కీలక పాత్రను పోషిస్తాయని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది అంటే చంద్రుడిపైన మొక్కలు పెంచేటువంటి ఈ లీఫ్ ప్రయోగాన్ని ఇటీవల ఏ దేశం చేపట్టింది అని చెప్పేసి నేరుగా పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది, అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు అసోచం ప్రెసిడెంట్గా సంజయ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే Sorin investment fund chairman Sanjay Nair రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను అసోచం ప్రెసిడెంట్గా నియమితులయ్యారు. సో ఇక్కడ space jet chairman M D Ajay Singh పదవీకాలం ముగియడంతో ఆ స్థానాన్ని నాయర్ భర్తీ చేయనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనకి ఇది ఒక నియామకం కనుక దేనికి సంబంధించి నియమించారు, అతని పేరేంటని గుర్తుంచుకోండి. సో ఈ రకంగా మనకు నేరుగా అడుగుతారు, నియామకాలకు సంబంధించినటువంటి విషయాలు వాళ్ళ పేర్లు ఎక్కువ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మరొక నియామకం సంబంధించి కూడా చూడవచ్చు. సో ఏషియా సొసైటీ ఇండియా చైర్పర్సన్గా సంగీత జిందాల్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏషియా సొసైటీకి ఇండియా సెంటర్ బోర్డు కొత్త చైర్పర్సన్గా సంగీత జిందాల్ ఎన్నికయ్యారు. సో దక్షిణాసియాలో సమకాలీనటువంటి ఆర్ట్కు ఆమె ఎంతగానో తోడ్ప తోడ్పాటు అందిస్తున్నారని చెప్పేసి Asia society India centre C E O అయినటువంటి ఐనాక్షి తెలిపినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇది కూడా మనకు నియామకం కనుక నేమ్ గుర్తుంచుకోండి, దేనికి సంబంధించి నియమితులయ్యారనేది ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే కృత్రిమ సూర్యుడి కొత్త రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే కేంద్రక సంలీన ప్రక్రియ ఏదైతే మనకు న్యూక్లియర్ ఫ్యూజన్ అంటాం కదా, సో దీనిలో తమ కృత్రిమ సూర్యుడు కొత్త రికార్డు సృష్టించినట్టు దక్షిణ కొరియా చెందినటువంటి శాస్త్రవేత్తలు వెల్లడించారు. సో ఇది ఏ దేశం చేసింది అనేది ఇంపార్టెంట్. ఈ ప్రయోగం అనేది ఈ కంట్రీ పేరు గుర్తుంచుకోండి. So Korean Institute of Fusion ఎనర్జీలో మనకు ఈ కేసాల్ట్, దీన్నే కృత్రిమ సూర్యుడు అని చెప్పేసి పిలుస్తారంట. సో దానిలో అణు సంలీన ప్రక్రియల ద్వారా నలభై ఎనిమిది సెకండ్ల పాటు వంద మిలియన్ల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను ఉత్పత్తి చేసినట్లు వాళ్ళు ప్రకటించారంట. సో ఇది సూర్యుడు మధ్య భాగంలో ఉండేటువంటి ఉష్ణోగ్రత కంటే ఏడు రేట్లు ఎక్కువ. అంతకుముందు రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై సెకండ్ల పాటు ఈ ప్రయోగ ఈ ముప్పై సెకండ్ల పాటు ఈ ఉష్ణోగ్రత ఉత్పత్తి చేయగా ఆ రికార్డును ఇప్పుడు అధిగమించినట్లు వాళ్ళు తెలిపారు. సో రెండు వేల ఇరవై ఆరు నాటికి మూడు వందల సెకండ్ల పాటు వంద మిలియన్ వంద మిలియన్ల డిగ్రీల ఉష్ణోగ్రతను ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. సో ఇది ఎవరు చేశారు? అంతకుముందు ఏంటంటే సూర్యుడు ఉపరితలంలో ఉండేటువంటి ఎక్కువ ఉష్ణోగ్రత, అంతకంటే ఎక్కువ ఉష్ణోగ్రతను వీళ్ళు ఇక్కడ ఈ కృత్రిమ సూర్యుడు అనేటువంటి ప్రయోగం ఉంది కదా, దానిలో వీళ్ళు ఆ రికార్డు నెలకొల్పినట్టు ఇచ్చారు. సో అంతకుముందు జస్ట్ ఎంత థర్టీ సెకండ్స్ పాటే ఈ వంద మిలియన్ల డిగ్రీల ఉష్ణోగ్రత ఉత్పత్తి చేసిన వాళ్ళు ఇప్పుడు ఫార్టీ ఎయిట్ సెకండ్లోనే దీన్ని మా అంటే ఇక్కడ టైం పెంచారంట. అంటే దాదాపు ఒక ఎయిటీన్ సెకండ్స్ ఎక్కువసేపు కూడా దీని అట్లా ఉంచగలిగారంట. నెక్స్ట్ ఇది ఒక త్రీ హండ్రెడ్ సెకండ్ల వరకు కూడా చేసేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇచ్చారు. సో ఓవరాల్ గుర్తుంచుకోవాల్సిందంటే ఈ ప్రయోగం పేరు గుర్తుంచుకోండి అండ్ ఏ దేశం చేసింది అనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ కనుక ఇక్కడ మనం చూసినట్లయితే సో ఇక్కడ చూసినట్లయితే వృద్ధాప్యం మరణాల గుట్టు విప్పినటువంటి కొత్త పుస్తకం అని చెప్పేసి ఇచ్చారు. Why we die అనేటువంటిది ఇక్కడ ఆ పుస్తకం నేము. సో రచయిత మనకు నోబెల్ గ్రహీత అయినటువంటి వెంకీ రామకృష్ణ అని చెప్పేసి ఇచ్చారు. సో వెంకీ రామకృష్ణన్కు ఏ శాస్త్రంలో ఎప్పుడు నోబెల్ వచ్చిందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ విషయం అయితే మనకు నోబెల్ బహుమతి గ్రహీత అణుజీవ శాస్త్రవేత్త వెంకీ రామకృష్ణ రచించినటువంటి కొత్త పుస్తకం why we die, మనం ఎందుకు చనిపోతాం ప్రస్తుతం అనేటువంటి పుస్తకం ప్రస్తుతం పాఠకులకు అందుబాటులోకి వచ్చినట్టు ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఇక్కడ పుస్తకం సంబంధించి ఎక్కువ అడగడానికి ఛాన్స్ ఉంది. దీనిలో ఇన్ఫర్మేషన్ పైన పెద్దగా మనకు అడగకపోవచ్చు. సో ఇప్పుడు why we die అనేటువంటి పుస్తకం ఇటీవల మనకు మార్కెట్లోకి రిలీజ్ అయింది. దీన్ని ఎవరు రచించారని చెప్పేసి అడగవచ్చు. లేకుంటే ఇటీవల వెంకీ రామకృష్ణన్ రచించినటువంటి నూతన పుస్తకం ఏది, ఇట్లా దీనికి సంబంధించి అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది కనుక ఆ బుక్ పేరు గుర్తుంచుకోండి అండ్ దానికి సంబంధించి ఎవరు రచయిత ఎవరు అనేది ఇంపార్టెంట్. కానీ నెక్స్ట్ విషయంలో అయితే మధ్యంతర బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించినటువంటి ఉత్తర కొరియా అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో ఉత్తర కొరియాలో ఉన్నటువంటి కిమ్ సర్కార్ వరుసగా క్షిపణి ప్రయోగ పరీక్షలు చేపడుతుండటంతో ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. సో మంగళవారం ఆ దేశం అక్కడ తూర్పు జలాల్లో అను ఏది అనుమానాస్పద మధ్యాంతర బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించిందని దక్షిణ కొరియా సైన్యం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఆ దేశ రాజధాని అయినటువంటి ఫ్యాంగ్ యాంగ్ సమీప ప్రాంతం నుంచే ఈ క్షిపణి పరీక్షించిందని, అది ఎంత దూరం వెళ్ళిందనేది ప్రస్తుతానికి తెలియ తెలియరాలేదని చెప్పేసి పేర్కొన్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఏ దేశం ప్రయోగించిందని చెప్పేసి అడగవచ్చు, ఆ దేశం నేమ్ గుర్తుంచుకోండి ఇక్కడ. ఇక నెక్స్ట్ విషయం అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. సో కాంగో తొలి మహిళా ప్రధానిగా జుడిత్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఆఫ్రికా దేశమైనటువంటి కాంగోలో తొలిసారిగా మహిళా ప్రధానమంత్రిగా ఈ జుడిత్ సుమిన్వా నియమితులైనట్టు ఇక్కడ చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ మనకు. ఇది ఆఫ్రికా కంట్రీకి సంబంధించి ఒక మహిళ, కాంగో దేశానికి సంబంధించి మహిళ ప్రధానిగా అయితే నియమితులు కావడం జరిగింది. గతంలో ఆమె ప్రణాళిక శాఖ మంత్రిగా అయితే పనిచేస్తారంట. ఈ మేరకు ఆ దేశ అధ్యక్షుడు ఫెలిక్స్ షిసేకేడి నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో రువాండా దేశంతో సరిహద్దును పంచుకుంటున్నటువంటి కాంగో తూర్పు ప్రాంతంలో ఖనిజ సంపద అధికం. సో దీనికో దీనికోసం గత కొన్నేళ్లుగా రెండు దేశాల మధ్య హింస చెలరేగుతూనే ఉంది. ఈ హింస కారణంగా ఇప్పటికే అక్కడ నుంచి డెబ్బై లక్షల మంది నిరాశ్రయులయ్యారంట. సో ప్రపంచంలోనే తీవ్ర మానవతా సంక్షోభం ఇది అంటే మానవతా సంక్షోభంగా ఇది నిలిచిందని చెప్పేసి మనకు ఐక్యరాజ్య సమితి కూడా తన నివేదికలో తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్. ఇప్పుడు ఆ సమయంలో ప్రధానిగా మహిళా నాయకురాలు అక్కడ బాధ్యతలు స్వీకరించడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పేసి ఇచ్చారు. ఇది గుర్తుంచుకోండి. సో కాంగోకు తొలి మహిళా ప్రధాని అయితే జుడిత్ అనేటువంటి పర్సన్ అయితే రావడం జరిగింది. సో ఇటువంటి మనకు ప్రీవియస్లో చాలా అడిగాడు కనుక ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ విషయం అయితే భారత నెంబర్ వన్గా అర్జున్ అని చెప్పేసి ఇచ్చారు. సో విశ్వనాథన్ ఆనంద్ను అధిగమించినటువంటి తెలంగాణ చెస్ గ్రాండ్ మాస్టర్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. సో ఇవి ఎట్లా అడుగుతారంటే క్వశ్చన్, సో అర్జున్ ఇతను ఏ క్రీడాకు సంబంధించినటువంటి పర్సన్ అని చెప్పేసి ఇట్లా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. లేకుంటే ఒకవైపు నేమ్స్ ఇచ్చేసి ఒకవైపు క్రీడలు ఇస్తారు, వాటిని జతపరచమంటాడు. సో ఇటీవల TSPSC కండక్ట్ చేసినప్పుడు చాలా ఎగ్జామ్లు ఇటువంటి క్వశ్చన్స్ అడిగారు. సో అది గుర్తుంచుకోండి. సో కొన్నేళ్ళుగా అంతర్జాతీయ స్థాయిలో నిలకడగా రాణిస్తున్నటువంటి Telangana chess grand master so Erigaisi Arjun తన కెరియర్లో మైలురాయిని అందుకున్నారు. సో ఓపెన్ విభాగంలో సో క్లాసికల్ ఫార్మాట్లో అధికారికంగా భారత్ నెంబర్ వన్ ప్లేయర్గా అర్జున్ అవతరించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ డిస్కస్ చేద్దాం. సో మనకు అస్సాం రాష్ట్ర యాభై ఒకటో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్గా మనకు ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి రవి కోత అనేటువంటి పర్సన్ అయితే బాధ్యత స్వీకరించారు. సో మనకు ఒక తెలుగు వ్యక్తి అస్సాంకి సంబంధించినటువంటి సిఎస్ అయితే నియమితులయ్యారు కనుక పేరు గుర్తుంచుకోండి. ఇక next association of tennis professionals, దాన్ని మనం ఏటీపీ అని చెప్పేస్తాను. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటిన ప్రకటించినటువంటి ఏటీపీ పురుషుల, ఇది రెండు వేల ఇరవై నాలుగు యాక్చువల్గా. సో ఏటీ ప్రకటించినటువంటి ఏటీపీ పురుషుల సింగిల్స్ ర్యాంకింగ్స్లో సుమిత్ నగర్వాల్ తొంభై ఐదో స్థానంలో నిలిచారంట. సో అద ఈ ర్యాంక్ అనేది అతడి కెరియర్లోనే అత్యుత్తమ ర్యాంక్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అంతకుముందు తొంభై ఏడు అనేటువంటిది ఉన్నట్టు, ఇప్పుడు తొంభై ఐదు కొంచెం బెస్ట్ ర్యాంక్ అయితే వచ్చింది. పేరు గుర్తుంచుకోండి. ఇక్కడ కూడా ముఖ్యంగా ఏంటంటే అతను ఏ ఆటకు సంబంధించిన వాడు అనేది ఇంపార్టెంట్. ఓకేనా, అతను టెన్నిస్కి సంబంధించినటువంటి ప్లేయర్. ఇక నెక్స్ట్ విషయం అయితే మనకు నిన్న చూసాం ఆల్రెడీ, జీఎస్టీ వసూలు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో మనకు వన్ పాయింట్ సెవెన్ ఎయిట్ లక్షల కోట్లు నమోదైంది. రెండు వేల ఇరవై మూడు మార్చితో పోలిస్తే ఇది పదకొండు పాయింట్ ఐదు శాతం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ పర్సంటేజ్ గుర్తుంచుకోవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో జీఎస్టీ విధానం అమల్లోకి వచ్చాక నెలవారీ వసూళ్లకు సంబంధించి ఇది రెండవ అత్యధికం అంట. సో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో నమోదైనటువంటి వన్ పాయింట్ ఎయిట్ సెవెన్ లక్షల కోట్ల వసూలు ఇప్పటివరకు అత్యధికం. సో ఇది అత్యధికం. ఇప్పుడు సెకండ్ అత్యధికంగా మనకు క్రియేట్ కావడం క్రియేట్ అయింది కనుక సో ఆ మంత్ని కూడా మీరు గుర్తుంచుకోండి. ఇంకా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటి నాటికి తొంభై ఏళ్ళు పూర్తయింది. సో ఈ సందర్భంగా ఆర్బీఐ తొంభై ఏళ్ల వార్షికోత్సవ కార్యక్రమాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ముంబైలో ప్రారంభించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అయితే న్యూ కోర్స్ అయితే లాంచ్ చేస్తాం. సో దానికి సంబంధించి ఒక్కటి రోజు ఆఫర్ అయితే ఉంటుంది, తర్వాత దాని ప్రైస్ అనేది పెంచబోతున్నాం. ఇండియన్ ఎకానమీకి సంబంధించి test series with video explanation తోటి అయితే ఉంటుంది. దీనిలో మీకు క్లాసెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీకు స్టార్టింగ్ అంటే ఒక శాంపిల్ వీడియో ఇచ్చాము, ఆ శాంపిల్ వీడియో చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఇక్కడ మనకి ఇండియన్ ఎకానమీ, అదేవిధంగా మనకు పార్ట్ సికి సంబంధించి టోటల్గా టెన్ చాప్టర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయబడతాయి. తెలంగాణ ఎకానమీ అనేది దీంట్లో ఉండదు, ఓన్లీ టెన్ చాప్టర్స్ సంబంధించి క్వశ్చన్స్ అండ్ ఎక్స్ప్లెనేషన్. అంటే మనకు వీక్లో మేము వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అయితే ఇస్తున్నాం, ప్రతిరోజు థర్టీ క్వశ్చన్స్ అనేది అప్లోడ్ చేస్తున్నాం విత్ వీడియో ఎక్స్ప్లెనేషన్ తోటి అయితే ఉంటుంది. ఒకసారి మీరు అక్కడ శాంపిల్ వీడియో చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే TSPSC గ్రూప్ టూ ఏదైతే టెస్ట్ సిరీస్ అయితే మనం లాంచ్ చేసామో దానికి సంబంధించిన టెస్ట్లు అయితే అప్లోడ్ చేయబడుతున్నాయి. గ్రూప్ వన్ సంబంధించిన టెస్టులు కూడా అప్లోడ్ చేయబడుతున్నాయి. ఒకసారి మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకుని చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.